ఎన్నికలు దగ్గర పడుతున్న నేపథ్యంలో చిన్న చితక లీడర్లే కాదు, పెద్ద పెద్ద నాయకులు, బడా వ్యక్తులు సైతం ఇప్పుడు సీట్ల కోసం ఎదురుచూపులు చూసే పరిస్థితి వస్తుంది Andhra Pradesh లో. ఏ పార్టీలో అని ఆలోచించకండి, తెలుగుదేశం పార్టీలో ఈ పరిస్థితి ఎంత దారుణంగా ఉందో ఉదాహరణతో సహా చెప్పడమే మా ఈ ప్రయత్నం. తాజాగా నారా లోకేష్ అక్కడిక్కడ మీటింగ్లతో మరోసారి కనిపిస్తున్న విషయం పక్కన పెడితే, ఇటీవల టెక్కిలి నియోజకవర్గంకు సంబంధించి అచ్చెన్నాయుడు, నారా లోకేష్, రామ్మోహన్ నాయుడు పాల్గొన్న ఓ సభ ఇప్పుడు వేగంగా వైరల్ అవుతుంది. ఇందులో అచ్చెన్నాయుడును హోమ్ మినిస్టర్ చేయాలి అంటూ ఏకంగా నారా లోకేష్ను ప్రాధేయపడుతున్న రామ్మోహన్ నాయుడు యొక్క ఆవేదన చూస్తుంటే నిజంగా బాధ కలుగుతుంది. ఎర్రంనాయుడు తర్వాత తెలుగుదేశం పార్టీలో అచ్చెన్నాయుడు, రామ్మోహన్ నాయుడు లాంటి వ్యక్తులు వచ్చిన సంగతి మనకు తెలిసిందే. పార్లమెంట్లో ఎంపీగా రామ్మోహన్ నాయుడు, అసెంబ్లీలో మంత్రిగా అచ్చెన్నాయుడు చంద్రబాబుకు రైట్ హ్యాండ్ మాదిరిగా ఉన్న సంగతి మనకు తెలిసిందే. ఇప్పుడు అలాంటి అచ్చం పరిస్థితి ఏ స్థాయికి వచ్చింది ఏకంగా టీడీపీలో అంటే, నారా లోకేష్ను సభకు పిలిపించుకొని కూర్చోబెట్టుకుని, అయ్యా లోకేష్, కుప్పం కన్నా బాగా టెక్కిలి నియోజకవర్గాన్ని మా అచ్చెన్నాయుడు బాగా చూసుకుంటున్నాడు మా బాబాయ్, కాబట్టి ఖచ్చితంగా అచ్చెన్నాయుడుకు రాబోయే ఎన్నికల్లో హోమ్ మినిస్టర్ చేస్తే మరింత బాగా, మీ మాదిరిగా మీరు రెడ్ బుక్లో కేవలం నాలుగు పేర్లు రాసుకొని ఉంటారేమో కానీ తాను గనక హోమ్ మినిస్టర్ పదవిస్తే అచ్చెన్నాయుడు ఇరగదీస్తాడు అంటూ ఏకంగా రామ్మోహన్ నాయుడు స్పీచ్లో మధ్యలో అనడం పరువు తీసి గంగలో కలుపుకున్నట్టు అయిపోయింది అచ్చెన్నాయుడు ముఖం. నిజానికి అచ్చెన్నాయుడు తెలుగుదేశం పార్టీలో అసలు ఒక క్రెడిబిలిటీ లేని వ్యక్తిగా మిగిలిపోయాడు. గతంలో పార్టీ లేదు, బొక్క లేదు అని అనడం అయితేనేమి, లోకేష్ గారి వల్లే పార్టీ సర్వనాశనమైందని, పార్టీ రాబోయే రోజుల్లో పూర్తిగా కుప్పకూలిపోతుందని అచ్చెన్నాయుడు జోస్యం గతంలోనే చెప్పాడు. ఇవన్నీ వెరసి అచ్చెన్నాయుడును టీడీపీ పెద్దలు పూర్తిగా పక్కన పెట్టడం, ఏదో పేరుకే రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నాడే తప్ప కనీసం తనను అడగంది ఏ పని కాదు అన్న సంగతి ఎక్కడా లేదట. చిన్న చితక లీడర్లు కూడా అచ్చెన్నాయుడును దేకే పరిస్థితి లేదట. ఇవన్నీ బహుశా అచ్చెన్నాయుడు, రామ్మోహన్ నాయుడు మనసులో పెట్టుకుని ఉన్నారేమో. నారా లోకేష్ గారు వినండి అంటూ ఏకంగా రామ్మోహన్ నాయుడు గారు ఎలా ప్రాధేయపడుతున్నాడో చూడండి ఒక్కసారి.
టెక్కలి నియోజకవర్గం మన అచ్చెన్నాయుడు గారని మళ్ళీ మళ్ళీ మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఐదు సంవత్సరాల్లో కుప్పంతో పోటీ పడి లోకేష్ అన్న గారు కూడా తెలుసుకోవాలి ఇది. కుప్పంతో పోటీ పడి మరి అచ్చెన్నాయుడు గారు టెక్కలి నియోజకవర్గానికి అభివృద్ధి చేసి రెండు వే రెండు వేల కోట్ల రూపాయలు ఎప్పుడు చరిత్రలో లేని విధంగా టెక్కలి నియోజకవర్గంలో ఖర్చు పెట్టించి మన అందరికీ కూడా బ్రహ్మాండమైనటువంటి కార్యక్రమాలు చేశారు.
ఏంటి కుప్పంతో పోటీ పడి అంటే కుప్పం ఎవరిది? చంద్రబాబు కంచుకోటది. కుప్పంతో పోటీ పడి టెక్కలి నియోజకవర్గంకు ఎప్పుడూ లేనంతగా రెండు వేల కోట్ల రూపాయలు ఖర్చు చేశాడు అంటూ రామ్మోహన్ నాయుడు ఏకంగా నారా లోకేష్ పరువు కూడా ఇక్కడ తీయడం జరిగింది. వాళ్ళ సొంత నియోజకవర్గంలో చేయలేనంత అభివృద్ధి మా అచ్చెన్నాయుడు టెక్కలిలో చేస్తున్నప్పుడు మా అచ్చెన్నాయుడుకు రాబోయే ఎన్నికల్లో ఎందుకు మీరు సీట్ ఇవ్వరు అన్నట్టుగా తాను ఇండైరెక్ట్గానే గట్టిగానే ప్రశ్నిస్తున్నాడు. అది పైకి అడుగుతున్నాడు ఆవేదనగా అన్నట్టే ఉంది, కానీ లోపల మస్తు మ్యాటర్ అయితే ఉందంటున్నారు చాలామంది. ఈ మాటలు మాట్లాడుతుంటే పాపం అచ్చం చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతూ అలా తలకాయ కిందికి మీదికి తీస్తూ అచ్చం నారా లోకేష్ పక్కన కూర్చున్న అచ్చెన్నాయుడు పరిస్థితి ఇక చెప్పాల్సిన అవసరం లేదు. ఇక్కడ ఎంత దారుణం అంటే ఒక టీడీపీకి సంబంధించిన మాజీ సీనియర్ నేత, రాజకీయంలో మంత్రిగా కూడా ఉన్న వ్యక్తి ఈయన గతంలో చంద్రబాబు హయాంలో. మరి అలాంటి నాయకుడికి, అలాంటి అచ్చెన్నాయుడు లాంటి వ్యక్తులకే ఇప్పుడు పార్టీ అడుక్కునే స్థాయిలో, అది కూడా గెలవలేని వ్యక్తి ముందు. అచ్చెన్నాయుడు అంటే ఆల్రెడీ గెలిచిన వ్యక్తి, ప్రజల్లోకి వెళ్ళిన వ్యక్తి, కాస్తో కూస్తో ప్రతిపక్షమో ఏదో టీడీపీకి ఓట్లు పడ్డాయి, ఎంతో ఒక భారీ వేవ్లో కూడా ఆయన గెలిచాడు. కానీ ఏ గెలుపు రాని వ్యక్తి నారా లోకేష్. మరి ఏ గెలుపు లేనప్పటికీ కేవలం చంద్రబాబు పుత్రరత్నం కుమారుడు అన్న ఒక్క పదం వల్ల తనను వీళ్ళు పదవులు అడగాల్సిన పరిస్థితి. నిజంగా ఇది ఇంతగా ఇంతకన్నా దారుణం మరొకటి ఉండదు. రామ్మోహన్ నాయుడు అదే అంటున్నాడు, అచ్చెన్నాయుడుకు హోమ్ మినిస్టర్ ఇవ్వాలట, ప్లీజ్ సార్ ఇవ్వండి సార్ అంటున్నాడు. నిజంగా ఇంత దయనీయ స్థితి, ఇంత దారుణమైన పద్ధతి, మీరు ప్రజలకు మీరు దగ్గరగా గట్టిగా ప్రజల వైపు మీరు ఉంటే ఎందుకు ఈ పరిస్థితి, ఒక నడుకునే పరిస్థితి? ప్రజలు మీ వైపు ఉంటే ఖచ్చితంగా ఎవడు ఏం చేయలేడు, ఖచ్చితంగా ప్రజలే మిమ్మల్ని గెలిపించుకుంటారు ఎంతమంది వచ్చినా. కానీ ఎప్పుడు కూడా మీరు ప్రజల వైపు లే నిలబడలేక మీ రాజకీయ లబ్ధి కోసం డబ్బు దండుకోవడమే ఎజెండాగా పెట్టుకున్న మీరు ఈరోజు ఫైన్ టైం వచ్చేసరికి మంది దగ్గరికి వచ్చి ఎలాంటి అర్హత లేని ఓ వ్యక్తిని పట్టుకొని, నారా లోకేష్ లాంటి గెలుపు లేని వ్యక్తిని పట్టుకొని ఆయన పదవుల కోసం అడగడం, ఆయనను బట్లాడుకోవడం అంటే ఇంతకన్నా దారుణం మరొకటి ఉంటుందా ఆలోచన చేయండి. ఏదేమైనా టీడీపీలో చంద్రబాబు పరిస్థితే దయనీయంగా ఉంది, ఇక అచ్చం పరిస్థితి దేవుడేరు. ఏదేమైనా రాబోయే కాలంలో ఈ ఎన్నికల ఫలితాలు ఒక కనుమెరుపు లాంటిది. టీడీపీ కానీ ప్రతిపక్ష నేతలకు కానీ, ప్రతిపక్షాలు ఇంకా బతికే ఉన్నాయని అనుకుంటున్న సోకాళ్ళ సంఘాలకు కానీ అందరికీ కూడా ఇది రాబోయే ఎన్నికల ఫలితాలు ఒక గుదిబండ లాంటివి. వాటి మొత్తం కూడా సునామీ మాదిరిగా తుడిచిపెట్టుకోపోవడం ఖాయంగా కనబడుతుంది. వేవ్స్ పూర్తిగా వైసీపీకి ఉండటమే దీనికి కారణం. ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టి షేర్ చేయండి.